సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ పాలకవర్గం ప్రమాణ స్వీకారం గురువారం గజ్వేల్ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ మాట్లాడుతూ గజ్వేల్ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం సభ్యులకు అభినందనలు తెలిపి వ్యవసాయదారులకి అండగా ఉండాలని అన్నారు. బీఆర్ఎస్ కేవలం మాటలకే పరిమితమైందని, కాంగ్రెస్ ప్రజా సంక్షేమ పరిపాలన కొనసాగిస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు దశల వారీగా నెరవేరుస్తూ ప్రజల విశ్వాసం పొందుతూ ముందుకు సాగుతుందని అన్నారు. అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గాన్ని శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు.
ఎదుర్కొని ఆ సమస్య గురించి మాట్లాడి మనకు మొదటి నుంచి ధైర్యం ఇచ్చిన మంత్రి మనం పొన్నం ప్రభాకర్ అన్న ఇవాళ క్యాబినెట్ మన అందరి అదృష్టంగా భావిస్తూ అన్న ఉన్నాం. కేసీఆర్ గారితో అందరూ కొట్లాడే విధంగా ఇప్పుడు కూడా రేపు రాబోయే లోకల్ ఎలక్షన్స్ లో ఎంపీటీసీ సర్పంచ్లు టీఆర్ఎస్ కన్నా బీజేపీ కన్నా ఎక్కువ స్థానాలు సంపాదించి మీకు గజ్వేల్
సృష్టిస్తున్న ప్రతిపక్ష పార్టీలు ఈ ప్రభుత్వాన్ని సాఫీగా నడవకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన ధైర్యంతో, సాహసంతో అన్న రైతన్న పేరు మీద నాకు అధికారం వచ్చింది, ఎంత కష్టమైనా నా తల తాకట్టు పెట్టైనా నా కష్టాలు తీరుస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్న 31,000 కోట్లు ఒకే సంవత్సరం ఇవ్వగలుగుతామా చెప్పండి అని చెప్పి అడిగాను. అన్న కొద్దిగా ఆలస్యమైనా ఈ మొదటి సంవత్సరంలోనే ఆ 31,000 కోట్ల రుణమాఫీ చేసి నా మాట నిలుపుకుంటానని చెప్పినటువంటి మనిషి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మనకి ఎంతమంది ఆటంకాలు కనిపించినా ఇప్పటికి 18,000 కోట్లు ఇచ్చాము, 22 లక్షల మందికి ఇచ్చాము, ఇంకా 20 లక్షల మందికి ఇవ్వాలి, ఇంకా 12 నుంచి 13 కోట్లు ఇవ్వాలి. తప్పకుండా ఆ ప్రయత్నం జరుగుతుంది. త్వరలోనే అందరికీ 2 లక్షల రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి.
అనేక రకాలుగా కార్యక్రమాలు వారికి రాయితీలిచ్చే కార్యక్రమాలు తీసుకొని పోతారు. నేను ఈ సందర్భంగా గౌరవం తుమ్మల నాగేశ్వర గారిని కోరుతా ఉన్నా, గతంలో 10 సంవత్సరాల ప్రభుత్వం కొంత ట్రాక్టర్ల పేరు మీద చిన్న చిన్న వ్యవసాయ పనిముట్లు, సాంకేతిక పనిముట్లు ఇవ్వకుండా వాళ్ళ కార్యకర్తలకు ఉపయోగపడేటువంటి ట్రాక్టర్లకే పరిమితమైంది. ఇవాళ క్షేత్రస్థాయిలో చాలా రకాల రైతులకు సాంకేతికమైనటువంటి మెకనైజేషన్ కింద వ్యవసాయ పనిముట్లు అవసరం ఉంది. దయచేసి.
మీరు ఇచ్చే నిధుల్లో అటువంటి పెద్ద పెద్ద అర్జెంట్ ఒకరికే లాభపడేది కాక సన్నకారు చిన్నకారు రైతులకు ఉపయోగపడే సాంకేతికమైనటువంటి మెకనైజేషన్ పరంగా రైతులకు సౌలభ్యంగా ఉండే పనిముట్లు ఇప్పించేటువంటి ప్రయత్నం.
మా ఎమ్మెల్యే కనపడతలేడు, మరి అసలు ఆయన ఉన్నాడా, ఎక్కడున్నాడు అని ఉన్నాడా, ఎక్కడున్నాడు, మాకు అందుబాటులో లేడు, మాకు కనపడతలేడు, మాకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆగిపోయినాయి, మాకు షాదీ ముబారక్ చెక్కులు ఆగిపోయినాయి, మరి ఆయన వల్ల మేము నష్టపోతా ఉన్నాము, మరి ఉంటే ఎక్కడున్నాడో మాకు దయచేసి దొరకబట్టి చూపెట్టండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ ఇవ్వమని కోరుతా ఉన్నా. నిన్న తీన్మార్ మల్లన్న వార్తలు చదువుకుంటా అంటాడు, అయ్యో నాకు కూడా అనుమానం వస్తుంది, ఈ మధ్యలో కనపడతలేడట కేసీఆర్, మరి అసలే కేటీఆర్కు పదవీ కాంక్ష ఎక్కువ, మన లోపల ఏమైనా పొడిగ విష్ణుందో లేకపోతే తలకాయ పగలగొట్టి సావగొట్టి లోపల ఏమన్నా పూడ్చిపెట్టిండో, మరి మనిషి కనపడకపోతే అనుమానపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా పాపం కేసీఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఆయన బాగుండాలని కోరుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి ఈరోజు ప్రభుత్వం
తండ్రితో సమానమైన తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, నేను అన్నాన్ని సంబోధించడం కారణం ఏంటంటే కృష్ణాబాద్ సిద్దిపేట జిల్లా ఊరికే అనుబంధంగా ఉన్నది, తప్పైతే క్షమించాలా, అన్నాన్ని సంబోధిస్తున్నా నాకు చదువుతలేదు. అలాగే వేదికపై ఉన్న పెద్దలు మా నరసన్న గారికి ముఖ్యంగా, అలాగే ఎలక్షన్ గారికి, డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేంద్ర గారికి, మా మండు కుమార్ గారికి, శ్రీనివాసన్న గారికి, భాస్కర్ గారికి.
నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ శ్రేయస్సుకై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన మంత్రివర్గ సభ్యులు, తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రులు నిరంతరము ప్రజల కోసము, వ్యవసాయం కోసము.